హలో మురళి, చెప్పరా. మీ అబ్బాయికి ఈ సంవత్సరం ప్రమోషన్ వచ్చిందా? రాలేదురా. వాడేదో చిన్న తప్పు చేస్తున్నాడేమో అనిపిస్తుంది. అదేంటో నాకు ఆలోచిస్తూ కూడా అర్థం అవట్లేదు. సరే, నీకు మాట చెప్పనా? చెప్పరా. కాస్త ఓపిగ్గా వినాలి, తప్పకుండా వింటాను. ఒక పెద్ద బండరాయి మీద మూడు కప్పలు కూర్చొని ఉన్నాయి. అందులో ఒకటి కింద చెరువులో నీళ్ళల్లోకి దూకాలని అనుకుంది. ఇప్పుడు చెప్పు, బండ మీద ఇంకెన్ని కప్పలున్నాయి? రే, రెండు కప్పలుంటాయి. అది కూడా నీకు తెలీదా? కాదురా, నీ జవాబు తప్పు. జవాబు వచ్చేసి 3. ఆ కప్ప దూకాలని మాత్రమే అనుకుంది, కానీ దూకలేదుగా. కాస్త ఆలోచించు. మనలో చాలామంది ఆ కప్పలాంటి వాళ్ళనేమో అనిపిస్తుంది. అది చేద్దాం, ఇది చేద్దాం అనుకుంటూ ఏది చేయకుండా ఉంటున్నాం. జీవితంలో మనం చాలా నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. కొన్ని సులభమైనవి, కొన్ని కఠినమైనవి. కానీ మనం చేసే చాలా తప్పులు, జరిగే అనర్థాలు చెడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల మాత్రం కాదు. నిజానికి అసలు నిర్ణయాలే తీసుకోవడం వల్లనే జరుగుతున్నాయి. మన జీవితాలు మనం తీసుకునే నిర్ణయాలపైన ఆధారపడి ఉంటాయి. రిస్క్ అంటేనే నిర్ణయం తీసుకోవడం. ఒరే, ఒకే కంపెనీలో ఎక్కువ కాలం పనిచేయకూడదు. దానివలన ఒకే జీవితానికి అలవాటు పడిపోతారు. మధ్య మధ్యలో కంపెనీలు మారుతూ ఉండాలి. రకరకాల వ్యక్తులతో మనం పనిచేయడం వలన మనలో మల్టిపుల్ స్కిల్స్ పెరుగుతాయి, చాలా విషయాలు తెలుస్తాయి. ఆ విషయాన్ని మీ వాడికి అర్థమయ్యేలా చెప్పు, సరేనా? నాకు ఇప్పుడు అర్థమైందిరా, వెంటనే వెళ్ళి మా వాడికి చెప్తాను. రే, మనం వచ్చే ఆదివారం కలుద్దామా? కలుద్దాంరా. వచ్చేటప్పుడు నారాయణ తీసుకునిరా, తీసుకొస్తాను. ఉంటాను.